ఏపీ వెలుపల ఇంటర్ చదివితే స్థానిక హోదా ఉండదు. MBBS, బీడీఎస్ కోర్సుల్లో ప్రవేశాలకు సంబంధించి అభ్యర్థులు స్థానికత విషయంలో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, న్యాయమూర్తి జస్టిస్ రావు రఘునందనరావులతో కూడిన ధర్మాసనం బుధవారం స్పష్టతనిచ్చింది. ఈ తీర్పు ప్రతి గురువారం అందుబాటులోకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ వెలుపల విద్యను అభ్యసించినప్పటికీ తాము రాష్ట్రంలో నివాసం ఉంటున్నామని, అందువల్ల తమను MBBS, బీడీఎస్ కోర్సుల్లో ప్రవేశాల్లో స్థానిక అభ్యర్థులుగా పరిగణించాలంటూ పలువురు విద్యార్థులు దాఖలు చేసిన పిటిషన్ను ధర్మాసనం కొట్టివేసింది. రాష్ట్రపతి ఉత్తర్వు ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెలుపల క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ చదివిన విద్యార్థులను స్థానిక అభ్యర్థులుగా పరిగణించలేమని ధర్మాసనం తన తీర్పులో స్పష్టం చేసింది. స్థానికత విషయంలో రాష్ట్రపతి ఉత్తర్వులు చాలా స్పష్టంగా ఉన్నాయని తెలిపింది. అలాగే గతంలోనే హైకోర్టు త్రిసభ్య ధర్మాసనం దీనిపై చాలా స్పష్టమైన తీర్పునిచ్చిందని గుర్తు చేసింది. ఇందులో తాము కొత్తగా చెప్పేందుకు ఏమీ లేదు లేదంది. తాము కూడా రాష్ట్రపతి ఉత్తర్వులకు, హైకోర్టు త్రిసభ్య ధర్మాసన తీర్పులకు లోబడి ఉండాల్సిందేనని తేల్చి చెప్పింది. ప్రవేశం కోరుతున్న విద్యార్థి తాను ఏ లోకల్ ఏరియా యూనివర్సిటీ చదివానని చెబుతున్నాడో.